Hi friends, two thousand twenty four current affairs గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ చెస్ సమైక్య పద్దెనిమిదవ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను ఎవరు కైవసం చేసుకున్నారు? ఆన్సర్ వచ్చేసి భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేశ్. ఇతను తమిళనాడుకు చెందిన అతను. సెకండ్ క్వశ్చన్, విజేతగా నిలిచిన దొమ్మరాజు గుకేష్కు ట్రోఫీతో పాటు ఎంత నగదు బహుమతి దక్కింది? పదకొండు పాయింట్ ఫోర్ ఫైవ్ కోట్ల నగదు బహుమతి దక్కింది. థర్డ్ క్వశ్చన్, రన్నరప్ లీరెన్ ఎంత మనీ గెలుచుకున్నాడు? ఆన్సర్ వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కోట్లు గెలుచుకున్నాడు. ఫోర్త్ క్వశ్చన్, ఈ ఛాంపియన్షిప్ మొత్తం ప్రైజ్ మనీ ఎంత? ఆన్సర్ వచ్చేసి twenty one point one seven కోట్లు. ఫిఫ్త్ క్వశ్చన్, ఒక గేమ్ గెలిచిన ప్లేయర్కి ఎంత మనీ లభిస్తుంది? ఆన్సర్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ నైన్ కోట్లు. సిక్స్త్ క్వశ్చన్, రెండు గెలిచిన లీరెన్కు ఎంత మనీ దక్కింది? ఆన్సర్ వచ్చేసి త్రీ పాయింట్ త్రీ ఎయిట్ కోట్లు దక్కాయి. సెవెంత్ క్వశ్చన్, గుకేష్ ఎన్ని ఏళ్ల వయసులో ప్రపంచ ఛాంపియన్గా నిలిచారు? పద్దెనిమిది ఏళ్ల వయసులో ఛాంపియన్గా నిలిచారు. ఎయిత్ క్వశ్చన్, చెస్ దిగ్విజయం విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ప్రపంచ క్లాసిక్ చెస్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన రెండో భారతీయుడిగా ఎవరు నిలిచారు? ఆన్సర్ వచ్చేసి గుకేష్ నిలిచారు. నైన్త్ క్వశ్చన్, పద్దెనిమిదవ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సింగపూర్లో జరిగింది? ఆన్సర్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పన్నెండు వరకు జరిగింది. టెన్త్ క్వశ్చన్, గుకేష్ ఎవరి దంపతులకు గాను ఎక్కడ జన్మించారు? ఆన్సర్ వచ్చేసి తమిళనాడులోని చెన్నైలో స్థిరపడ్డ రజనీకాంత్ దంపతులకు రెండు వేల ఆరులో గుకేష్ జన్మించారు.
పదకొండవ క్వశ్చన్, రెండు వేల సంవత్సరంలో తొలిసారి ప్రపంచ ఛాంపియన్ ఎవరు? ఆన్సర్ వచ్చేసి విశ్వనాథన్ ఆనంద్. ట్వెల్త్ క్వశ్చన్, విశ్వనాథ్ ఆనంద్ రెండు వేల పదమూడులో ఎవరి చేతిలో ఓడిపోయారు? ఆన్సర్ వచ్చేసి మార్గస్ కార్లసన్, నార్వేకి చెందిన అతను, ఇతని చేతిలో ఓడిపోయారు. థర్టీన్త్ క్వశ్చన్, పద్దెనిమిదవ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ గెలుచుకున్న దొమ్మరాజు గుకేశ్ తన ప్రాథమిక విద్యను ఎక్కడ అభ్యసించారు? ఆన్సర్ వచ్చేసి చెన్నైలోని వేలమాల్ స్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించారు. ఫోర్టీన్త్ క్వశ్చన్, గుకేశ్ తండ్రి స్వస్థలం ఎక్కడ? ఆన్సర్ వచ్చేసి గుకేశ్ తండ్రి రజనీకాంత్ స్వస్థలం తిరుపతి జిల్లాలోని సత్యవేడు సమీపంలోని పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్ర. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, గుకేశ్ రెండు వేల ఇరవై రెండులో ఎవరిపై విజయాన్ని సాధించారు? ఆన్సర్ వచ్చేసి కార్లసన్పై విజయం సాధించారు. సిక్స్టీన్త్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో భారత జట్టు చెస్ ఒలింపియాడ్లో స్వర్ణం సాధించడంలో కీలక పాత్ర పోషించిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి గుకేశ్ కూడా కీలక పాత్ర పోషించారు. సెవెంటీన్త్ క్వశ్చన్, ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ప్రారంభించారు. ఎయిటీన్త్ క్వశ్చన్, గ్రాండ్ మాస్టర్ హోదా పొందిన మొదటి భారతీయుడు? ఆన్సర్ వచ్చేసి విశ్వనాథన్ ఆనంద్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.